నెల్లూరు నగరంలోని స్థానిక గాంధీ బొమ్మ సెంటర్ నందు ఈరోజు ఉదయం నగరపాలక కార్మికుల ఆధ్వర్యంలో మానవహారంతో నిరసన ర్యాలీ కొనసాగించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం కార్మికులలో పనిని కాంట్రాక్టర్లకు అప్పగించడం ఆపాలి అనే ఉద్దేశంతో 9వ వార్డు పనులను టెండర్లను వెంటనే ఆపాలి, ఇంజనీరింగ్ విభాగ కార్మికులకు జీతం పెంచాలి మరియు ప్రభుత్వ పథకాలు వర్తించేలా చేయాలని డిమాండ్లను కోరుతూ ఏపీ యూనియన్ వర్కర్స్ మరియు ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియు ఆధ్వర్యంలో కొనసాగించారు. కార్యక్రమంలో కత్తి శ్రీనివాసులు, పెంచల నరసింహ, కార్మిక నాయకులు, కార్మికులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
మున్సిపల్ కార్మికులందరికీ సంక్షేమ పథకాలు, మున్సిపల్ కార్మికులందరికీ సంక్షేమ పథకాలు, ఇంజనీరింగ్ విభాగం కార్మికుల జీతాలు ఆపాలి, కాంట్రాక్టర్లకు ఇచ్చే చర్యలను, కార్మికుల పనిని కాంట్రాక్టర్లకు ఇచ్చే చర్యలను. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
గారే నేరుగా నిన్న ప్రకటించారు. ఈ అవార్డులు వచ్చాయి.
మరి అంత చిన్నగా ఇంజనీరింగ్ కార్మికుల జీతాలను
కూడా చట్ట ప్రకారం అడిగేటటువంటి చట్టాలని అమలు చేయండి రా బాబు, జీవోలు అమలు చేయండి రా బాబు అని చెప్పి సమ్మె చేయాల్సినటువంటి స్థితి. ఇంతకన్నా ప్రకారం జీతాలు పెంచాలి. కార్మికుల
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. పోరాటం, పోరాటం, టెండర్లు రద్దు వరకు.
పెంచాలి ఇంజనీరింగ్ కార్మికుల జీతాలు, పెంచాలి రిటైర్మెంట్ బెనిఫిట్స్, పెంచాలి రిటైర్మెంట్ బెనిఫిట్స్.
9వ వార్డు టెండర్లను వెంటనే
ఆపాలి, ఆపాలి, 9వ వార్డు టెండర్లు వెంటనే రద్దు చేయాలి, పెంచిన టెండర్లు వెంటనే.
మున్సిపల్ కార్మికులు గత 8 రోజుల నుంచి సమ్మె చేస్తా ఉన్నారు. మా న్యాయమైన సమస్యలు పరిష్కరించమని చెప్పి వీధుల్లోకి వచ్చి నిరసనలు తెలియజేస్తున్నారు. అయితే అత్యంత విచారకరమైనటువంటి విషయం ఏంటంటే, నిన్ననే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మున్సిపాలిటీలకి అవార్డులు వచ్చాయనంటే, స్వచ్ఛ సర్వేక్షణ అవార్డులు తీసుకున్నాము అనంటే ఇది పారిశుధ్య కార్మికుల కష్ట ఫలితము, పారిశుధ్య కార్మికుల కష్టం లేకుండా ఈ అవార్డులు మాకు రాలేదు అని ప్రకటన చేశారు.
ఈ జిల్లా కలెక్టర్ గారు నిన్న చాలా మంది పారిశుద్ధ్య కార్మికులకి శాలువాలు కప్పి, అంటే గుడ్డలు కప్పి అవార్డులు ఇచ్చారు. వీళ్ళందరూ కూడా ఒకటే అడుగుతున్నాం, ఈరోజు AP municipal workers and employees యూనియన్గా మీరు గుడ్డలు కప్పితే, బొకేలు ఇస్తే, అవార్డులు చేతిలో పెడితే దానివల్ల ప్రయోజనం లేదు. వీళ్ళ పనికి భద్రత కల్పించండి. వీళ్ళ కార్మికులు చేసే సంవత్సరాల తరబడి నమ్ముకొని చేసేటటువంటి పని ఎప్పటికైనా మేము రెగ్యులర్ కాకపోతామా, మా బానిస బతుకులు మారబోవా అని ఆశపడి నమ్ముకొని చేసే పనిని కాంట్రాక్టర్ల జేబులు నింపడం కోసం, తెలుగు తమ్ముళ్ల ప్రయోజనం కోసం, కూటమి ప్రభుత్వంలో ఉండేటటువంటి చోటా నాయకుల ప్రయోజనాల కోసం పారిశుద్ధ్య కార్మికుల కడుపులు కొడుతున్నారు, మున్సిపల్ కార్మికుల కడుపులు కొడుతున్నారు. చనిపోయిన శవం మీద గుడ్డలు కప్పినట్టు వీళ్ళ నా స్వచ్ఛ సర్వేక్షణ అవార్డుల పేరుతో బట్టలు కప్పి వీళ్ళ వల్లే మొత్తం అని చెప్పి చప్పట్లు కొడుతున్నారు. ఎంత దుర్మార్గం ఇది! తక్షణమే ఈ రాష్ట్ర ప్రభుత్వం జీవో నంబర్ 36 ప్రకారం ఇంజనీరింగ్ కార్మికుల జీతాలు పెంచాలి, టెండర్ల విధానం రద్దు చేయాలి. మున్సిపల్ కార్మికులు చాలీ చాలని జీతాలతో బతుకుతుంటే, అప్పులు పస్సులు దండలతో అల్లాడుతుంటే వీళ్లకున్న రేషన్ కార్డు, పెన్షన్, స్కాలర్షిప్, వీళ్ళ బిడ్డల చదువుల్ని ఈరోజు అన్యాయంగా ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా ఆపలేదు, దుర్మార్గంగా వీళ్ళు ఆపుతా ఉన్నారు. దీన్ని సిఐటియుగా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. తక్షణమే వీళ్ళ చర్చలకు పిలిచి సమస్యలు పరిష్కరించాలి. లేని పక్షంలో మిగతా రంగాల్లో ఉన్నటువంటి కార్మికుల్ని, ప్రజా సంఘాలని, అన్ని పక్షాలని ఈ సమ్మెలో భాగస్వాములు చేసి ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం.
గత 8 రోజుల నుంచి మున్సిపల్ కార్మికులు సమ్మెలో ఉన్నారు. మేము మున్సిపల్ కార్మికులంగా మేమేమి గొంతెమ్మ కోరికలు అడగటం లేదు. 13,000 రూపాయలు ఇచ్చే వాళ్ళకి 36 జీవో నెంబర్ ప్రకారం వేతనాలు పెంచమని అడుగుతా ఉన్నాం. 60 సంవత్సరాలు ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులు కూడా 62 సంవత్సరాలకు పెంచారు. పారిశుద్ధ్య పనులు చేసుకొని చేయగలిగేటువంటి శక్తి ఉండేటువంటి వాళ్ళు మాత్రం అర్ధాంతరంగా ఒక్క రూపాయి కూడా వాళ్ళ చేతిలో ఇవ్వకుండా ఇళ్ళకు పంపిస్తా ఉన్నారు. దాన్ని మేము అడుగుతా ఉన్నాం. అంతేకాకుండా ప్రభుత్వ సంక్షేమ పథకాలు అనేక మందికి ఇస్తా ఉన్నారు. ఇక్కడ పనిచేసేది 100కి 100% దళితులు, గిరిజనులు మాత్రమే. వాళ్ళకి మీరు ఎందుకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేసేదానికి మేనమేషాలు లెక్క పెడుతున్నారని చెప్పేసి మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. గత 17 రోజుల సమ్మె ఒప్పందం జరిగింది. ఆ సమ్మె ఒప్పందాలను అమలు చేయమంటే వాటిని గురించి పట్టించుకోవట్లేదు. మేము న్యాయమైనటువంటి డిమాండ్సే మేము అడుగుతా ఉన్నాం. ఇవి ప్రభుత్వం మీద కూడా భారం పడేటువంటి అంశాలు కాదు. దీనికి తోడు రాష్ట్రంలో ఎక్కడా లేనటువంటి విధంగా ఈ నెల్లూరు జిల్లాలో మళ్ళీ టెండర్ల ప్రక్రియకి తెరలేపారు. పారిశుద్ధ్య పనులు ఇప్పటికే ట్రాక్టర్లు అప్పచెప్పారు, సిల్టు అప్పచెప్పారు. అనేక పనులన్నీ అప్పచెప్తా ఉన్నారు. ఆఖరికి ఇప్పుడు పారిశుద్ధ్య పనులను కూడా కాంట్రాక్టర్లు అప్పగించేదానికి ఈ రోజు ప్రయత్నం జరుగుతూ ఉంది. టెండర్లు పిలిచారు. కాబట్టి మేము ఒకటే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ మంత్రి నారాయణ గారిని మేము ఒకటే అడుగుతా ఉన్నాం, పిలిచినటువంటి టెండర్ల ప్రక్రియ ఏదైతే ఉందో దాన్ని వెంటనే రద్దు చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటువంటి ఇంజనీరింగ్ కార్మికుల జీతాలు పెంచాలి. అదేవిధంగా ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేయాలి. ఇవి కానీ అమలు చేయకపోతే రేపు భవిష్యత్తులో పెద్ద ఎత్తున మా పోరాటం కొనసాగద్దని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.